అందరికీ నమస్కారము. మాఘపురాణం 8వ అధ్యాయము. యమలోక విశేషములు. మృగశృంగుని పట్టుదల చేతను యముని కటాక్షము చేతను ఆ మువ్వురు కన్యలు నిద్ర నుండి మేల్కాంచినట్లు లేచి వారి యమలోకమందు చూచిన వింతలు విశేషాలను వారి తల్లిదండ్రులకు తెలియపరిచిరి. యమలోకమందలి జీవులు తమ పాప పుణ్యములను బట్టి శిక్షలు అనుభవించుచున్నారు. ఒక్కొక్క పాపి తాను చేసిన పాపకర్మలకెంతటి శిక్షలను అనుభవించుచుండునో ఆ ముగ్గురు కన్యలు తమ తల్లిదండ్రులకు వివరించిరి. ప్రతి పాపిని ఎర్రగా కాల్చిన ఇనుప స్తంభానికి కౌగిలింపజేయుదురు, సలసలా కాగిన నూనెలో పడవేయుదురు, విషకీటకములున్న నూతిలో త్రోసివేయుదురు, తల్లక్రిందులుగా వ్రేలాడగట్టి క్రింద మంట పెట్టుదురు, మరికొన్ని పాపజీవులను శూలాలతో పొడిచి చిత్రహింస పెట్టుదురు అని చెప్పుసరికి వారి తల్లిదండ్రులు భయపడి వణికిపోయిరి. అప్పుడు ఆ కన్యలు వారిని ఓదార్చి, మీరు భయపడకుడు, ఆ నరకబాధ నుండి బయటపడు ఉపాయమొక్కటి ఉన్నది. ప్రతి మానవుడు ఇహమందు సుఖములను అనుభవించి పరమందు ముక్తిని పొందుటకు మాఘమాసమునందు నదీ స్నానము చేయుట, తనకు తోచిన దానములు ధర్మములు జపతపములు ఇత్యాది పుణ్యకార్యములు చేయుట వలన నంతకు ముందు చేసియున్న పాపములన్నీయు పటాపంచలై నశించుటయేగాక స్వర్గలోక ప్రాప్తి పొందవచ్చును. గాన మాఘమాస స్నాన ఫలము అంత ప్రసిద్ధమైనది. మాఘమాసమందు నదీ స్నానమాచరించి నిష్కల్మష హృదయముతో ఆ శ్రీమన్నారాయణుని పూజించి శక్తి కొలది దానము చేసిన కోటి క్రతువులు చేసినంత ఫలితము కలుగును. మాఘమాసమంతయు పురాణ పఠనం చేసినను లేక వినినను శ్రీహరి దయకు పాత్రులగుదురుగాన మీరు భయపడవలసిన పని లేదు. నరకబాధల నుండి బయటపడుట కంతకంటే సులభ మార్గము మరి ఒకటి లేదు అని వారి తల్లిదండ్రులకు వివరించిరి. 8వ అధ్యాయము సమాప్తము. సర్వే జనా సుఖినో భవంతు. మరలా 9వ అధ్యాయంతో కలుద్దాము. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ టు my channel. ధన్యవాదములు.